ప్రభుత్వ స్థలాలు ఆక్రమణకు గురి అవుతుంటే మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారని, ఎవరు ఆ పార్కు గోడ పగలగొట్టింది తెలుసుకోవాలని మున్సిపల్ కమిషనర్పై జేసీ రాహుల్ కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ విషయంపై పోలీసు కేసు అంటూ మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి జేసీ అడిగిన వివరణకు అన్ని పొంతనలేని సమాధానమిచ్చారు. కోర్టులో వివాదంలో ఉంటే పార్కు స్థలంలోకి ఎవరు గణేష్ విగ్రహాల ఏర్పాటుకు అనుమతి ఇచ్చారు? ఈ స్థలం కోర్టులో ఉంది కాబట్టి కోర్టు స్టేటస్ కో ఇచ్చిందంటే ఆ పార్కు స్థలం యథాతథంగా ఉండాలని, వెంటనే ఆ స్థలాన్ని ఖాళీ చేయించాలని జాయింట్ కలెక్టర్ కమిషనర్ను ఆదేశించారు.
నంద్యాల మున్సిపాలిటీ పరిధిలోని సంజీవనగర్ రైతు బజార్ పక్కన మున్సిపాలిటీకి చెందిన ఎకరా విస్తీర్ణం కలిగిన పార్కు స్థలంకు సంబంధించిన ప్రహారీ గోడను గత నెల 29వ తేదీ నంద్యాల పట్టణానికి చెందిన టీడీపీ నేత, సీనియర్ న్యాయవాది దౌర్జన్యంగా కూలగొట్టి అన్యాక్రాంతం చేసిన విషయం తెలిసిందే. అత్యంత విలువైన ప్రభుత్వ స్థలంపై కన్నుపడిన సదరు న్యాయవాది సాక్షాత్తు రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఇలాకాలో అక్రమాల పర్వానికి తెరలేపడం జరిగింది. ఈ సంఘటనపై మున్సిపల్ అధికారులు చోద్యం చూస్తూ కాలయాపన చేయడం జరిగింది. గురువారం నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి దృష్టికి రాగా వారు వెంటనే ఆక్రమణకు గురైన స్థలాన్ని పరిశీలించి ఆక్రమణదారులను వెంటనే ఖాళీ చేయించాలని, గోడ పడగొట్టి దౌర్జన్యం చేసిన వారు ఎవరు తెలుసుకోవాలని, అలాగే ఆక్రమణకు గురైన స్థలంలో అనుమతులు లేకుండా గణేష్ విగ్రహాల తయారీ చేసేందుకు చేస్తున్న ఏర్పాట్లను వెంటనే తొలగించాలని జాయింట్ కలెక్టర్ మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ స్థలాలు అంతా అన్యాక్రాంతమవుతుంటే అధికారులు ఏం చేస్తున్నారు? మున్సిపల్ పార్కుకు సంబంధించి ఈ గోడ ఎవరు పడగొట్టారు? గణేష్ విగ్రహాలకు ఎవరు స్థలాన్ని అనుమతిచ్చారు? కోర్టులో ఉన్న స్థలంలో అక్రమంగా దౌర్జన్యంగా అన్యాక్రాంతం చేసింది ఎవరు అన్న పలు ప్రశ్నలకు మున్సిపల్ కమిషనర్ పొంతనలేని సమాధానాలు ఇచ్చారు. కోర్టు పరిధిలో స్టేటస్ కో ఉంటే అటువంటి స్థలంలోకి ఎవరు వెళ్లకూడదని తెలియదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే ఈ స్థలాన్ని ఆక్రమణదారుల నుండి స్వాధీనం చేసుకోవాలని, ఈ స్థలంలో ఎటువంటి అనుమతులు లేకుండా ఎవరు ఏమి చేయరాదని హెచ్చరించారు. వీటిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డిని ఆదేశించారు జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి.